ఇప్పుడు అందులో రాష్ట్రమంతా షాక్, ఏపీలో కొత్త గ్యాంగ్, పోలీసులపైనే దాడి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే నోటిఫికేషన్ అయితే వస్తాయి. అదేవిధంగా వీడియోను ఒక లైక్ చేశారంటే మరింత మందికి ఇన్ఫర్మేషన్ చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చిత్తూరు జిల్లా కుప్పంలో హర్యానాకు చెందిన దొంగల ముఠా రెచ్చిపోయింది. కుప్పం మీదుగా సరిహద్దు దాటుతూ ఉండగా మంగళవారం నాడు అర్ధరాత్రి పోలీసులు వారిని అడ్డుకునే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో కారులో వెళ్తున్న దొంగలు పోలీసులనే తొక్కించబోయారు. పోలీసులు వెంటనే కాల్పులు జరిపి వారిని ఆపడానికి ప్రయత్నించారు. అనంతరం దొంగలు కారును వదిలి పారిపోగా పోలీసులు వారి కోసం గాలిస్తున్నారు. కుప్పం డిఎస్పీ అలాగే రూరల్ సిఐ ఆధ్వర్యంలో పోలీసులు కృష్ణగిరి పలమనేరు నేషనల్ హైవేపై తనిఖీలు చేపట్టారు. తంబిగానిపల్లె చెక్పోస్టు వద్ద వాహనాలను తనిఖీ చేస్తుండగా రాత్రి 10:30 గంటలకు ఒక కర్ణాటక రిజిస్ట్రేషన్తో ఉన్న స్కార్పియో కారును ఆపారు. ఆ కారులో తనిఖీ చేసేందుకు ఇద్దరు కానిస్టేబుల్ వెళ్ళగా వెంటనే దొంగలు కారును వెనక్కి పోనించి వారిపైకి ఎక్కించే ప్రయత్నం చేశారు. కానిస్టేబుల్ అప్రమత్తమై వెంటనే పక్కకు తప్పుకోవడంతో ప్రమాదం తప్పింది. కానీ అప్రమత్తమైన సిఐ మల్లేష్ యాదవ్ కాల్పులు జరిపారు. తన సర్వీస్ రివాల్వర్తో కారు డ్రైవర్ కాలుకు తగిలేలా కాల్చారు. కాల్పులు జరిపిన తర్వాత దొంగలు కారుతో సహా అక్కడి నుంచి పారిపోయారు. పోలీసులు వెంటనే టీములుగా ఏర్పడి వారి కోసం గాలించారు. కారు ఆంధ్రప్రదేశ్ సరిహద్దు దాటకపోవడంతో కుప్పం పరిసర ప్రాంతాల్లో గాలింపు కొనసాగిస్తున్నారు. నిందితులు పరమసముద్రం చెరువు దగ్గర కారును వదిలి పారిపోయారన్నారు పోలీసులు. హత్యాయత్నం కింద దొంగలపై కేసు నమోదు చేశామన్నారు డీఎస్పీ పార్థసారథి. సరిహద్దు ప్రాంతాల్లో తనిఖీలు ముమ్మరంగా చేస్తున్నామని, ఈ క్రమంలోనే డాగ్ స్క్వాడ్ను కూడా రంగంలోకి దించామన్నారు. ఒకవేళ ఎక్కడైనా అనుమానితులు కనిపిస్తే పోలీసులకు సమాచారం ఇవ్వాలని కోరారు. స్థానికులు, ప్రత్యక్ష సాక్షులు చెబుతున్న వివరాలు బట్టి కారులో 5గురు ఉన్నట్టుగా చెబుతున్నారు. దొంగలు హర్యానాకు చెందిన ముఠాగా పోలీసులు అనుమానిస్తున్నారు. వీరు గతంలో చాలా రాష్ట్రాల్లో దొంగతనం చేశారంటున్నారు. పోలీసులు జరిపిన కాల్పుల్లో డ్రైవర్కు గాయాలయ్యాయి. సో నిందితుల కోసం గాలింపు కొనసాగుతోంది. ఈ ఘటన స్థానికంగా కలకలం రేపింది. అయితే ఇంకా ఈ ఘటనపై పూర్తి వివరాలు అయితే తెలియాల్సి ఉంది.